సీతారాముడా ఆగో గానాడు కీర్తి చక్రవర్తి రాజు ఆగో భార్య మరణమైపోయినాక భార్యను ధర్మంగా దానం చేసుకొని ఇంటికి వచ్చిండు. చేసుకున్న భార్య నీలవతి మరణమైపోయిన వల్లే ఇద్దరు పిల్లలు పట్టుకొని ఊరు బయట ధర్మంగా దానం చేసుకొని ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి అయ్యో అరే రే నా భార్య ప్రాణం పోవంగా నాదా నువ్వు మారులగ్గవాడకు మళ్ళా పెళ్లి చేసుకోకు అని ఒట్టు చట్టాలు పెట్టించి అటువంటి నా భార్య చచ్చిపోయే, నా పిల్లలే నాకు సర్వం, నా పిల్లలే నాకు ముఖ్యమా అని ఆవ పిల్లలను అటువంటి ఎల్లవుల పాలు పోసి ఎత్తుకొని తండ్రి పయ్యావుల పాలు పోసి పావురంగా సాదుకుంటా అంటే ఆవ కొద్ది రోజుల పొద్దు గడిచిన తర్వాత ఆగో రాజు కచ్చిరి ఏలిపోయే వరకల్లా ఓ వాడలు అనుకుంటారు, ఓ వాడ గుద్దుకుంటారు, ఓ వాడకు లేని పంచాయతీలు జరుగుతానయి. పట్నం మీద ప్రజలు ఏకాస్తులు అయినరు. రాజ్యం మీద రాజు లేకపోతే గింతలు గింత గింత పంచాయతీలు అవుతున్నాయి. రాజు వేటికి వెళ్ళిపోయి రాజ్యమేలు వందామా అని ఆ ఒక్క అటువంటి కచ్చిరు వేటికి అటువంటి ఒక రాజు వేటికి పోదామా అని రాజుంటికి అనే వాళ్ళ పిల్లలు పట్టుకొని సాగుకుంటున్నాడా అని ప్రజలందరూ సమేతులాయి రాజు వేటికి ఎట్లా వస్తున్నారు పట్నం మీది ప్రజలు ఎట్లా వస్తున్నారు? ఆ తత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార కంకార వయ్యరవమ్మో నా చిన్నారి పోరి, కంకార వయ్యరవమ్మో నా చిన్నారి పోరి. ఆ తత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార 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 వయ్యరవమ్మో నా చిన్నారి పోరి, కంకార వయ్యరవమ్మో నా చిన్నారి పోరి. నెమలికి ఈగలందవు కర్రె కొడుకు పిల్లలందవు నీకు లబ్బరు నీకు లబ్బరు నీకు లబ్బరు గాజులందవే గంగ రామజిలుక, నీకు సొకుల గాజులందవే ఒయ్యర లచ్చమ్మ. నెమలికి ఈగలందవు కర్రె కొడుకు పిల్లలందవు నీకు లబ్బరు నీకు లబ్బరు నీకు లబ్బరు గాజులందవే ఒయ్యర లచ్చమ్మ, నీకు సొకుల గాజులందవే గంగ రామజిలుక. కంకారనెదురు దట్ట చేతుల సిప్రి గట్ట వంగంగి వంగంగి దారి కొట్టవే గంగ రామజిలుక, వంగంగి దారి కొట్టవే గంగ రామజిలుక.
కాలం ఎదురు దట్టా చేతుల చిపిరి కట్ట అంగంగి దారి కొట్టవే నా చిన్నారి పోరి, అంగంగి దారి కొట్టవే గంగరామచిలిక.
కంకారనెదురు దట్ట చేతుల సిప్రి గట్ట వంగంగి దారి కొట్టవే గంగ రామజిలుక, వంగంగి దారి కొట్టవే వయ్యర లచ్చమ్మ.
కాలం ఎదురు దట్టా అంగంగి దారి కొట్టవే నా చిన్నారి పోరి, అంగంగి దారి కొట్టవే గంగరామచిలక.
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె గంట రావమ్మో నా చిన్నారి పోరి, మిర్చీల గంట రావమ్మా వయ్యరు లచ్చమ్మ.
మరి కట్టమరుగు నీది ఓటల్ల కలుగునాది, మంచి నూనె కంట రావమ్మో నా చిన్నారి పోరి, మిర్చీల కంట రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె గంట రావమ్మా నా చిన్నారి పోరి, మిర్చీల గంట రావమ్మో వయ్యరు లచ్చమ్మ.
మరి కట్టమరుగు నీది ఓటల్ల కలుగునాది, మంచి నూనె కంట రావమ్మో నా చిన్నారి పోరి, మిర్చీల కంట రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
నాయన ప్రజలందరూ కట్టగట్టుకోని బాధపడుకుంటే ఏనాడు అటువంటి కాలు మరి అటువంటి లోయల కత్తున్నారు. అబ్బా ఓరి లోయల బేటీకి రా వత్తరములారి, రాజులు కన్నుల కన్నుల చూసేనా, వలపల తిరిగేనా వందనమన్నారు. అయ్యో దాపల తిరిగేనా దండలు పెట్టేనా, అయ్యో దాపల తిరిగేనా దండలు పెట్టేనా, అయ్యో పదివేల వందనాలు రాజవర్యో,
కొడుకులారా ఒక్కరే ఇద్దరు
నీకు పాదాల వందనాలు రాజవర్యా. అయ్య నువ్వు లేకపోతే రాజా రాజవర్యో, ఓ వాడవు అన్నుకుంటారు, ఓ వాడకు గుద్దుకుంటారు, ఓ వాడకు లేని పంచాయతీలు అవుతారయ్యి.
కొడుక రాజు లేని రాజ్యం
నువ్వు రాజ్యమేల పోయే వరకల్లా లేని లోనులైతారై, లేని పంచాయతీలైతారై తండ్రి. నువ్వు కచ్చీరు కాడి కచ్చి రాజవర్యా, నువ్వు రాజ్యం వల్ల ఎలాలే రాజవర్యా.
రాజవేలు అని ఏనాడు ఊళ్ళో ప్రజలందరూ ఏనాడు దండం పెట్టిన రాజు కళ్ళ దూసిరికి చక్రవర్తి మహారాజు.
అయ్యా
కొడుక నా భార్య చచ్చిపోయింది కాబట్టి తల్లి లేని పిల్లగాళ్ళు తల్లి సాదుకుంటారా, తల్లి సాదుకుంటానా? కత్తిని పేరు కచ్చోడు కాదు కొడుక, రాజు వేటోడు కాదు, దేశ వేటోడు కాదు. మీ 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 ఊళ్ళే కొడుక ఎవరైనా బుద్ధిమత్తులుంటే రాజు వేలుకోమ్మని చెప్తున్నాడు.
అయ్యా మా ఊళ్ళో ఎవరన్నా బుద్ధివంతులు ఉంటే మమ్మల్ని రాజు వేలుకోమంటావా?
అవును కొడుక.
మేము బుద్ధివంతులు అయితే మేము వేలుకోపోదాం. అయ్యా నీ దగ్గర దాకా వస్తావా? కాదయ్యా కోతురు చేయబోతే కొండంగా అవుతుంది. ఎవరు చేసే పనులు వాళ్ళే చేయాలి, రాజులు చేసే పనులు రాజులు చేయాలి, మేము చేసే పని మేమే చేయాలి. నువ్వే కావాలి.
అయ్యయ్యారు నాడు రాజుల కులంలో పుట్టినప్పుడు తండ్రి జెండగట్టు సరియాడ మార్గం చేయాలంటారు. అంబులు బాణలు బట్టి జెండగట్టు సరియాడ మార్గం చేస్తూనే ఉంటాం.
పోతాం
నువ్వు వేయకుంటే తండ్రి రాజ్యం విడిచిపెట్టి వేరే రాజ్యం ఏ రాజ్యం అని వెళ్ళిపోయి భగవాన్ ఏనాడు దండం పెట్టిందో
మేము మక్క పిరాన్ని వేసుకుంటే నక్కలు వీగేస్తాయి, పళ్ళు చేనులు లేస్తే పందులు తోడక తింటారై, పెసరియలు లేస్తే అటువంటి చిలుకలు కొడతారై తండ్రి.
చెయ్యాలి మార్గం.
నువ్వు రాజ్యం ఏలుతున్నావు ఏలు, రాజ్యం ఏలపోతే ఆగ నువ్వు అటువంటి ఇల్లడి బాణాలు ఇపికేసుకుని సందడి బాణాలు సంకకేసుకుని జెండగట్టు సెలియాట మార్గం ఏ చడి మృగాలను చంపితే మా పంట చేలు దక్కుతాయి. ఆగో ప్రజలు ఎప్పుడైతే ఆ రాజుకు జెండగట్టు సెలియాట మార్గం వేసి అడిగి మృగాల చంపు అని ఎప్పుడు చెప్పిండ్రో, ఓ బిడ్డలారా తప్పకుండా జెండగట్టు సెలియాట మార్గం ఎత్త బాధపడకుండ్రో అని ఆగో ఇద్దరు పిల్లల బడికి వెళ్ళగొట్టి ఇల్లడి బాణాలు ఈపుకేసుకొని సందడి బాణాలు సంకకేసుకొని గుర్రం మీద కూర్చుండి రాజు కూడా పోతా ఉన్నాడా, రాజు కూడా పోతా ఉన్నాడా, ఇక్కడికి దగ్గరైనా ఓరి అడిగతో వాళ్ళు పట్టనా, అడవి బాటాలు పట్టనా, ఆరు అడుగులు కొట్టవచ్చనా, ఓరి దుప్పులాలు కొట్టవచ్చనా, ఓరి మనమోదలు కొట్టవచ్చనా, ఓరి సారు దూరాలు పట్టనా, ఈ అడవి పదులు కొట్టవచ్చనా.
అడవిలో రాజా రాజు ఏనాడికి చక్రవర్తి మహారాజు అప్పులు బాగా పట్టి ఏనాడు దుప్పుల కొడతాడు, మన ఓతల కొడతాడు, పెద్ద పుల్ల కొడతాడు. రాజెండగట్టు తెలియాట మార్గం చేస్తాడు రాజు అప్పులు బాగా పట్టి కొడతాడు. ఎటు ఎటు రాజులు కట్టే పోతున్నాయి. ఎండల వేడికి బండల దొగడికి ఎదే దూపరైతే రాజా రాజుకి చక్రవర్తి మహారాజుకు ఏదేవి కన్న కొడుక నా కొడుక నా కొడుక రారా మల్లయ్య రా మల్లయ్య ఇక వద్దు వద్దానంగా నా కొడుకు అడవి కంట వచ్చినారా నా కొడుక ఓ కొడుక మల్లయ్య వద్దు వద్దంటే కొడుక ప్రజలన్న మాటలు పాటలు అన్ని అడవి కంట వచ్చిన కొడుక అడవి లోపల ఎక్కడ చూసినా నీళ్ళు ఎవర కొడుక ఇక నీళ్ళల్లో పట్టుకత్తే నా కొడుక ఇక నీళ్ళు తాగి నీ ఎంట నా కొడుక నేను నీ ఎంట వద్దరా నా కొడుక నిన్ను కొడుకులు లేకున్నా కొడుకు దాదుకున్న బిడ్డలు లేకున్న బిడ్డలు దాదుకున్న నా అడవి లోపల నా ప్రాణం పోతే నా పిల్లగాళ్ళు తరలేని పిల్లగాళ్ళు నా పిల్లగాళ్ళు చూడని సావైపోతుంది కొడుక. నువ్వు ఏడు కన్నా వెళ్ళిపోయి నా కొడుక ఇక నీళ్ళు పట్టు కట్ట కాదు నా కొడుకు నీళ్ళు తాగి నీ అంట వత్తర కొడుకాను సుంకరి మళ్ళీ ఏకేనాడు దండం
అయ్యా నువ్వు బాధపడకు, నువ్వు బెంగనీలకు. ఎందుకు అంటే అడవిలో ఎక్కడన్నా బావి దొరకపోదా? మరి ఎందుకు అంటే కొంగాలిన కాడ కోడి ఉత్గా ఉంటది. అయ్యా ఏమన్నా కొంగరేవులు తిరుగుతుందో ఏమో అని దెబ్బ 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 ఊరికచ్చి వద్దుమాన వృక్షం ఎక్కుతున్నాడాట. వద్దుమాన వృక్షం ఎక్కి చూసేటోళ్ళకు రాయో ఏడ కొంగలు కనబడకపోయేనా ఓ అమ్మా. కొంగాళ్ళ కాడ కోటి వేల ఉతక ఉంటది, మరి చింతలున్న కాడ ఊరుంటది, తుమ్మలున్న కాడ చెరువు ఉంటది. అయ్యా ఎక్కడన్నా ఏనుగులాడు కత్తాయి చెట్టు కింద కూర్చోమ్మా అని మంత్రి మల్లయ్య ఆ చెట్టు దిగి రాజు దగ్గరికి వచ్చి రాజును కూర్చుండ పెట్టిండాట. ఎండల వేడికి బండలు తగడకు రాజు ఎక్కడనే గ్రహం అయితే ఉన్నాయమ్మా. ఆ రాజును కూర్చుండబెట్టి మంత్రి వీరసేనుడు చూసినావా అడవిలో గుడాకుడల్ల గుడ్డుకున్నాడే అమ్మా. హరే రామ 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 దేవరయ మారు బాబా రామ రామ రామ. ఆహా రామ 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 దేవరయ మారు బాబా రామ రామ రామ. గుడాకుడల్ల పట్టుకొని అడవంత తిరగబట్టిన అమ్మా. అడివంత తిరిగినా ఎక్కడ నీళ్ళు కనబడతలేవాట. మరి ఎంత చూసినా తిరిగికుంటా తిరుగుకుంటా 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 అమ్మా. చేతిలో పట్టుకొని వస్తాంటే వచ్చేటముల ఏడు చింతల మర్యాద. ఏడు చింతల మర్యాద ఇద్దరు కూడా వాళ్ళు మనకు బాటిల్లో నీళ్ళు పట్టుకుని తాగుతే అత్త ఉన్నదే అమ్మా. వచ్చే ఆడోళ్ళ కళ్ళ చూసాడు మంత్రి మల్లయ్యనయ్యా. ఆ ఆడోళ్ళ కళ్ళ చూసి ఆ మంత్రి మల్లయ్య అన్నాడు, అమ్మా దీన్ని నీళ్ళుంటే పోయకపోతే అన్నాడు.
అప్పుడు ఆ భోగం కలవచ్చును అటువంటి భోగం రంగసారి ఆగో అయ్యా మీకు నీళ్ళు ఎందుకు వస్తావు, మేమే మీతో అర్థం పమ్మా అని ఆగో ఆ నీళ్లు పట్టుకొని సుంకర మల్లయ్య తోటి రాజు దగ్గరికి వచ్చిండ్రయ్యా ఓ పెద్దలాలా.
ఆగో రాజు దగ్గరికి వచ్చి చెట్టు కింద వండుకున్న రాజుని కళ్ళ చూసి, అయ్యా లేవయ్యా నీళ్లు తాగు అనగానే దిగ్గు అంటే లేచి నిలబడ్డాడు కీర్తి చక్రవర్తి రాజు. ఆగో రాజు చేతులు నీళ్లు పెట్టంగానే ఆగో రాజు నీళ్లు తాగుతున్నాడు కీర్తి చక్రవర్తి.
రాజా రాజు ఎప్పుడు నీళ్ళు ఇచ్చే నీళ్ళు ఆయన రాదు, ముందుకు ముడగలేసి వెళ్ళిపోతున్నాడు. అయ్యే
ఓ రాజా, నువ్వు నీళ్లు తాగింది పుణ్యానికేనా రాజా? నువ్వు ఏడికి పోతన్నవయ్యా?
ఏ పైసలు కాదు.
నీ గురించే మేము ఇక్కడ దాకా వచ్చినాము, నీ గురించే మేము ఇక్కడ దాకా వచ్చినాము. భోగమోళ్ళకు రాజులకు అచ్చువాటు.
ఎట్లా
ఆగో ముసలోళ్ళు మూలుగుతే బతుకుతారు, చంటి పిల్లలు ఏడితే బతుకుతారు, భోగమోళ్ళు నవ్వుతే బతుకుతారు.
ఎట్లా ఎట్లా బతుకుతారు వాళ్ళు?
చంటి పిల్లలు తొట్టెల వారే శాపని పని చేసుకుంటా అంటే కన్న తల్లి ఆ తొట్టెల పోయే పోరగాళ్ళు ఎడతా అంటే ఇక నా బిడ్డ ఎడతాను నా కొడుకు ఎడతానని దబా దబా పరిపక్క పెట్టుగా చెత్తుకొని పాలిస్తా ఒక గట్ల పిల్లలు బతుకుతారు. ఇక కోడలు కొడుకు పోయి పోయి ఇంటికి వచ్చే వరకు ఆ ఇంటి ముందర ముసోళ్ళ ముసోళ్ళు అంటే మూలిగిర్రు అనుకో, ఇక ముసలి ముసలోళ్ళు మూలుగుతారు, వాళ్ళకే ఆకలి అవుతుందని కావాల్సిన అటువంటి చేసి పెడతారు. వేడి వేడి అన్న ముసలి మూలుగుతుందని వేడి వేడి అన్నం వేసుకా చేతికిస్తే ఆగో అట్లా తిని బతుకుతారు. ఇక భోగవాళ్ళు నవ్వు ఎట్లా బతుకుతారు అంటే అటువంటి అటువంటి రాజులు పోతా అంటే కోసాగిట్లా భోగం నిలబడి ఒక్కసారి స్మైల్ ఇచ్చి కిలిక్కన నవ్వుతే అట్లా పోయేటోళ్ళు ఇట్లా వచ్చి పది రూపాయలు ఇట్లా గట్ల భోగం వాళ్ళు బతుకుతారు. ఓ రాజా, నువ్వు నాకు నచ్చినవయ్యా, నువ్వు నాకు నచ్చినవు కాబట్టి నచ్చిన మోగోడు గిచ్చిన దాలు, కాయిసిగన్న మోగోడు కన్ను కొట్టిన దాలు, మనసుల పడ్డ మోగోడు మందిర పడ్డదాలు, కోరికల పడ్డ మోగోడు కొంగు పట్టిన దాలు, నచ్చటువంటి అరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మోగోడు కావాలి, ఇరవై తులాల బంగారం ఉండేందుకు వింపైన మోగోడు కావాలి. నువ్వు నాకు నచ్చినవు కాబట్టి నీతోడు ఒక్కసారి లవ్వు ఎత్తా, నువ్వంటే నాకు లవ్వు, నువ్వంటే నాకు కొవ్వు, నువ్వంటేనే నాకు లవ్వు, నువ్వంటేనే నాకు కొవ్వు. కవి కళాన్ని మరిచిన, కోయిల గానాన్ని మరిచిన, నెమల నాట్యం మరిచిన, ఒగ్గోళ్ళు కథ మరిచిన, నేను నిన్ను మరిచి ఉండలేనయ్యా కీర్తి చక్రవర్తి. బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయే, నిన్ను అసలే మర్చి ఉండలేను.
అబ్బా నీ గుడ్
అడుగు తీసి అడిగేతను నా మా ఇళ్ళ కురికత్తాను.
ఇప్పుడు ఇప్పుడే
ఇప్పటిదిప్పుడే ఇంకో అడుగు తీసి మళ్ళా ముందుకేత్త నువ్వే ఆది కత్తాను.
ఆగో మంచినీళ్ళు నోట పోసుకున్నా నువ్వే అది కత్తను, నీళ్ళకి అగ్గిదలిగి నీళ్ళు ఎందుకని పారబోస్తానా? ఆగో పల్లెవులు అన్నం వేసుకొని అన్నం కలుపుకొని బుక్క నోట్లో పెట్టుకుంటే నువ్వే అది కత్తానవు. ఈ అన్నం పాడు, ఈ అన్నం నాకు అద్దని అటువంటి అన్నం పక్కకు పెడతానా? ఏదన్నా పండు కొనుక్కొని పండు నోట్లో పెట్టుకోగను నువ్వు అది కత్తాను. నేను ఐదు వందలు పెట్టి పండు కొనుక్కుంటే ఈ పండు పాడు నాకెందుకని పక్క వారెత్తానా? నువ్వేంటి నాకు ఫుల్ లవ్వు. ఓ కీర్తి చక్రవర్తి రాజా, అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుకున్నాడో అందమైన వరుడోయమ్మ,
ఇప్పుడు ఇప్పటికే వాళ్ళు ఉంటాయి
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుకున్నాడో అందమైన వరుడోయమ్మ. అరే మన ఈడు కలిసినాది, మన నేడు కలిసనమా, మన ఈడు కలిసినాది. భార్యోలే నేను ఉన్నా బర్రోలే వస్తావా, భార్యోలే నేను ఉన్నా, ఆ భార్యోలే నేను ఉన్నా బర్తోనే వస్తావా, భార్యోలే నేను ఉన్నా. నందానా వనములోన నా మామ ఎలికావో, నందానా వనములోనా. అరే పాపట్ల మెరుకుపోలే నా పట్ల కస్తావో, పాపట్ల మెరుకుపోలే, ఆగో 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 పాపట్ల మెరుపుకోలే నా పట్ల కస్తావా, పాపట్ల మెరుపుకోలే. చేతి గాజులు ఏ ఎన్ని గాజులున్నా వరిగిపోని, ఈ గాజులు వరిగిపోయిన మంచిదే, నీకంటే నాకు ఈ గాజులు ఎక్కువ కాదు. నీ గురించి చీర ఏడు కాడికి చిరిగిపోయినా మంచిదే, ఆ నీ గురించి ఇగో ఐదు వేలు పెట్టి ఈ జాకెట్ కుట్టించుకున్నా, ఆ నీ గురించి ఐదు వేల జాకెట్ నీలా మంచిదే, నీ గురించి గాజులన్నీ వెలిగిపోయినా మంచిదే, నీ గురించి నేను బలివాతున్నా మంచిదే.
ఏ నువ్వు ఇప్పుడు గుండు కరిగించుకో.
అయ్యో నిన్ను మనిషి ఉండలేను, నాకు అన్నావో నిన్ను మనిషి ఉండలేను, నిన్ను మనిషి ఉండలేను.
వద్దు వద్దు చెల్లే చెల్లే, మన బుద్ధి కాదే చెల్లే, మన ఈడు లేదు చెల్లే, మన జోడు లేదు చెల్లే, అన్న లెక్కనమ్మా చెల్లే,
నేను ఉన్ననమ్మా చెల్లె, చెల్లె లెక్కనమ్మా చెల్లె, నువ్వు ఉన్నవమ్మా చెల్లె.
నేను ఉన్నానమ్మా చెల్లె, చెల్లె నువ్వు ఉన్నావమ్మా చెల్లె.
రాజా రాజు కీర్తి చక్రవర్తి మహారాజు ఏనాడు దండం పెడతాడు, ఎప్పుడు మీ మీకు వస్తుందో వచ్చే ఆడిదానా, నేను చెప్పిన నా మాట నువ్వు వింటలేవా అని కోపానికి వచ్చి రమ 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 రామ రమ రమ రామ రమ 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 రామ రమ రమ రామ రమ రమ రామ రుచినాడు రామ రమ
నావా ఇక వాళ్ళు వచ్చి పోతారా నావా. ఒక అల్లరి నచ్చిందా? ఒక బలపలు అవుతానే
ఏ అత
ఇగో కాదు కానీ నువ్వేడొస్తానవే
మీ అవను నేను ఫోటో తీస్తాడు అత్త.
కోడవగా గిదిలో నీ వినమా నువ్వు వస్తే నల్ల పంది ఉన్నట్టున్నావు నీ కళ్ళు మండ. నువ్వేడొస్తానవే? నేను ఏదో రాదు నాకు నాకు రాదంటే లవ్ అని నేను మీదికి పోయినందుకు మరి బిడ్డ బిడ్డ కొట్టకు నా బిడ్డను నువ్వే పెళ్లి చేసుకో అంటలేదు. అది చెట్ల కూర్చుండు చూసి నన్ను కొట్టిన ఆయన కూడా తను కర్రీలంజే.
కాదు బిడ్డ, నేను మరి నేనేలా వాడిని నేను సో ఏమడు అత్త బిడ్డ, అవ్వాలి బిడ్డ నువ్వే పుట్టివే బిడ్డ.
ఓ అవ్వ అవ్వ లంజాలు కాదు
నేను ఏడవాలి, నేను ముసల్దాన్ని బొక్క బొరుగా నేను ఏమడు అత్త కానీ నన్ను అడుగు విడిచిపెట్టిపోతే నేను ఏడవాలి బిడ్డ. నీ బాధ్యనే.
అమ్మ నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నా పేరా?
రంగసారి
నా పేరు రంగసాని, నా బిడ్డ పేరు కళావతి.
నీ బిడ్డ పేరు? అబ్బో రంగసారి కలవాలి మంచిగా కలిసి రాదు.
నా బిడ్డ కళ, నా పేరు రంగసాని.
ఇగో అవయ్యా, ఓ అయ్యా, నువ్వు బిడ్డ ఉంచుకో, నేను తల్లి ఉంచుకుంటా.
బిడ్డ ఏం కాదు ఓ కావు, నువ్వు నన్ను ఉంచుకుంటావురా? నువ్వేం పెడతావురా?
నిన్ను నేను పెళ్లి చేసుకుంటానా?
నువ్వా ఉన్న గరిల పోయి బర్రె ఇడిచి పెడితే
వెళ్ళవద్దు
మళ్ళీ మళ్ళీ ఊరు బర్రె కాస్తావురా?
నేనా నీ బర్ర కత్తరా?
తాడు
అయితే వాడు దుడ్డుల బేరం బేరల బర్రెల బేరం చేసే ఒకప్పుడు ఏదో బర్రెల బేరం ఎట్ల బేరం చేసినప్పుడు ఇక మళ్ళా అదే బర్రెల కాస్తాడా, మళ్ళా బర్రెల కాస్తాడా కాదు.
రాజు కొట్టి
ఇక కట్టు ఇగో ఎందుకంటే ఎలా పడతాను చెరువులో పడతాయి బొచ్చడు మంది చూస్తారు వీళ్ళు అదే పని కావచ్చు అనుకుంటారు. ఎందుకు అంటే అయ్యా ఆగో నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్య అంటే కొట్టెల్ల కొట్టినవు, నాకు నన్ను కొట్టి నువ్వు వెళ్ళిపోతున్నావు కాబట్టి ఏ కీర్తి చక్రవర్తి నువ్వు నాకు ప్రేమ, నువ్వు నాకు ప్రేమ, నువ్వే నాకు కావాలి, నిన్ను విడిచిపెట్టి ఉండలేనన్నందుకు నన్ను ప్రేమించు, నన్ను లవ్ అయ్యి నన్ను కిసి పెట్టని మీది మీదికి వచ్చినందుకు నువ్వు కులాల పోగందారు నేను రాజునే, నన్ను నన్ను కొట్టరాని దెబ్బలు కొట్టి నువ్వు వెళ్ళిపోతున్నావు కాబట్టి నాకు దక్కని మగవారు ఇంకో ఆడదానికి దక్కనీయా అని మరుగు మందు చెట్టు కాడికత్తాది, మరుగు మందు చెట్టు కాడికత్తాది.
మరుగుమందు చెట్టు కాడికి కలవాతి వచ్చినది. మరుగుమందు ఆకులు ఆకులలో చూసినది. కసకిసలలో రాజు నడుచుకుంటూ పోతే రాజు వెనుక చూడవు కలవాతి వద్ద ఉన్నది. రాజు వాడి ఉల్లరా పసరల్ల విన్న పట్టరా రామోజనవరా. అయ్య పసరల్ల విన్న పట్టరా రామోజనవరా. రాజు అడుగుల్ల మరుగు మందు మత్తు మందు పసరు విండుతుంది కలవతి. ముందు పోయే రాజు వెనుక మరి రావాలి, నా భ్రమల్ల పడాలా ప్రేమల్ల పడాలే. నన్ను విడిచిపెట్టి అసలే ఉండా తెందరు విడిచిపెట్టి ఉంటే ఉన్నా మంచిగా వాళ్ళ చుట్టాల బంధువులా వాళ్ళ అటువంటి అవ్వయ్యను ఎవరు ఎవరు మనసున్న మంచిగా నన్ను అయితే అసలే మనసుండద్దా అని ఆగో ఉన్న కాడికి మందు పెట్టింది భోగమ కలవతి. ఏము తెలవనట్టు మర్రుతున్నది ఈ భోగమ కలవతి.
ముందుకు పోయే రాజు ఏనాడు అడుగుల్లో పసరు పోసిందో పసరు ఏనుండ కొద్ది రాజుకి ఎవరాది కస్తున్నారు, కళావాత ఆది కస్తుంది. ఏడేళ్ల పిల్లగాళ్ళు అయినప్పుడు భార్యకు మాట లేదా, నాలుగు వాడ మళ్ళా పెళ్లి చేసుకోనని చేతి లోపల చేసిండు. కొట్టెక్కడ కొట్టు కొట్టు తీసి కట్టుకు పెట్టిండు. అబ్బా పేరు కళావాత. ఏదిరా ఏదిరా నా కళావతి, ఎక్కడా ఎక్కడా నా కళావతి, ఏదిరా ఏదిరా కళావతి, ఎక్కడా ఎక్కడ నా కళావతి, ఎక్కడా ఎక్కడ చూసిన లేదు, ఎందునా ఎందున వెతికిన లేదు, ఎక్కడా ఎక్కడ చూసిన లేదు, ఎందునా ఎందున వెతికిన లేదు.
ఎక్కడ ఎక్కడ చూసినా ఎందురా ఎందురా లేదు.
అలా.